హాయ్ అండి, welcome to my channel V M G V S two thousand twenty four Telugu YouTube channel. ఈరోజు మన వీడియో వచ్చేసి షార్ట్స్ అండి. ఏ విధంగా పెడతాను ఈ వీడియోలో చూసేసేయండి. ఫస్ట్ యూట్యూబ్లోకి వెళ్తాం కదండి, తర్వాత షార్ట్ వీడియోస్ లైవ్ పోస్ట్ ఉంటుంది. దాంట్లో షార్ట్ని చూ క్లిక్ చేయాలి. తర్వాత సౌండ్ వస్తుంది, యాడ్ సౌండ్ అని దాన్ని క్లిక్ చేస్తే మనకు ఏది కావాలంటే ఆ వీడియో ఆ సౌండ్ అనేది వస్తుంది.
నాకు క్లారిటీ కావాలి. I want clarity.
మనం కామెడీ బ్రహ్మానందం గారు
Land అయింది సార్. Okay, thank you. నాకు క్లారిటీ కావాలి. I want clarity. Land అయింది సార్. Okay, thank you. నీ వయసు డ్రెస్ బాగుంది, ఎక్కడ కుట్టించారు?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
టైలర్ షాప్ లో. అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను.
అనేది ఆ వాయిస్ అనేది మనం తీసుకున్నాం. తర్వాత ఎఫెక్ట్స్లోకి వెళ్ళి మనకు అక్కడ కనిపిస్తున్నాయి కదా ఇమేజ్లు, అవి ఏది కావాలంటే అది సెలెక్ట్ చేసుకోవచ్చు. అది మనం అక్కడ కనిపిస్తే ఆ ఇమేజ్ అనేది మనకు కనిపిస్తుందండి. తర్వాత మనకు సైడు కనిపిస్తుంటాయి కదా, వీటిలో ఏదైనా ఇమేజ్ని సెలెక్ట్ చేసుకోవాలి. కెమెరా అండి, ఫ్రంట్ కెమెరా, బ్యాక్. ఫస్ట్ది టచ్ చేస్తే కెమెరా వస్తుంది. తర్వాత సెకండ్ది టైమరు, అది ఫాస్ట్గాన వన్ ఎక్స్ కదండి, అది normal, two X, three X, తర్వాత ఇంకా ఫాస్ట్.
వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? Suryapet దాటిందా? వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? కాదు. వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా? వస్తుంది కాదు. వరంగల్ దాటిందా?
ఎఫెక్ట్స్లోకి వెళ్ళి
సూర్యాపేట దాటిందా? వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా? వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా?
ఇంతేనండి, షార్ట్ అనేది ఈ విధంగా దానికి వాయిస్ అనేది తీసుకోవచ్చు. తర్వాత మనము నెక్స్ట్ కొడితే షార్ట్కి థంబ్నెయిల్ అనేది ఏ విధంగా పెట్టుకోవాలో చూసేసేయండి. దాని మీద పెన్సిల్ వస్తుంది కదండి, దాన్ని టచ్ చేస్తే కింద మనకు అలా క్రాస్ చేయొచ్చు, ఏది నచ్చిందండి. అంతేనండి, షార్ట్లకి థంబ్నెయిల్ అనేది చాలా సింపుల్గా ఈ విధంగా పెట్టుకోవచ్చు. మీకు నచ్చుతుందని వీడియో పెడుతున్నాను, అర్థమైందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా షార్ట్ని అప్లోడ్ చేయాలండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.